నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలంలో మిలాద్ ఉన్ నబి పండుగ ఖురేష్ మల్లా సందర్భంగా కోసిగిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముస్లిం సోదరులు కరకలు తిప్పుతూ ఘనంగా జరుపుకుంటున్న ఖురేష్ మల్లా నుంచి జెండా వెలిపించుకుంటూ ఈ సందర్భంగా నిర్మించడం జరిగింది. అక్కడి నుంచి bus stand, YSR circle, police station, దర్గా మసీదు నుంచి వరకు జెండా ఎక్కించడం జరుగుతుంది. ముస్లిం సోదరులందరూ పాల్గొనడం జరిగింది.
हर कौम, हर मज़हब मिलकर क्या अपनी ज़िंदगी को गुजारने की कोशिश करते हैं। फिर एक मरतबा तहे दिल से हमारी जुलूस कमेटी और तमाम नौजवानों की जानिब से तमाम का शुक्रिया अदा करता हूँ। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నడిపించిన ఒక శాంతి, ఒక మెసేజ్. అంటే మనందరం భారతీయులమే, అంతా ఐకమత్యంగా ఉండాలి, భారతదేశం కోసం పోరాడాలనేది మన ఆకాంక్ష. అయితే ఈరోజు పవిత్ర దినము, మొహమ్మద్ సల్లాహు సల్లం వారి పుట్టినరోజు సందర్భంగా మేమంతా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలంలో జరుపుకుంటున్నాము. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్క ముస్లిం సోదరులు అందరూ పాల్గొనడం జరిగింది. శాంతి ఒక సందేశం అనేది మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఒక ఆకాంక్ష, ఆయన ఒక ఆశయం. ఎందుకంటే ఏ మతాన్ని కూడా కిందపరిచి మాట్లాడొద్దండి. అన్ని మతాలు సమానమని ఒక దారి చూపించినది ఎవరంటే మొహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం. ఆయన సందర్భంగా ఈరోజు అంగరంగ వైభవంగా కోసిగి మండలంలో జరుపుకోవడం జరిగింది. మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అందరూ పాల్గొన్నారు. అయితే ముఖ్యంగా అయితే మన జిల్లా నాఫీస్ సాబ్ ఉన్నారు, మదీనా మసీద్ నుండి, మన దర్గా మసీద్ నుండి పెద్ద హాఫీజ్ సాబ్ గారు ఉన్నారు. మనమందరం ఉన్నాం, వాళ్ళు ఇలానే లేదు, మనం అందరం ఉన్నాం, మనం అందరం కలిసి చేసుకుంటాం. ప్రతి సంవత్సరం ఇలాగే ఐకమత్యంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.